నాయకులందరూ కూడా నానా తిప్పలు పడుతున్నారు.
హ్మ్. చంద్రబాబు గారు కూడా ఊహించలేదేమో ఇంత సులభంగా పడిపోతాడు jagan అని.
లేదు, ఆయనకి తెలుసు, లేకపోతే ఆ పాయింట్ ఎందుకు తీసుకొస్తారు ఆయన కావాలని చెప్పి.
హ్మ్.
ఎస్పెషల్ ఇప్పుడు ఇదివరకు సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు అడగలేదు డిక్లరేషన్?
డిక్లరేషన్.
ఆయన నిజంగా సంప్రదాయాలను గౌరవించే వ్యక్తి అయితే ఆ రోజున అడిగి ఉండాలి కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సంప్రదాయాన్ని బాధ్యతగా అమలు చేయించే వ్యక్తి అయితే ఆ రోజున అడిగి ఉండాలి కదా.
హ్మ్.
రెండుసార్లు వెళ్ళాడు కదా అప్పుడు పాదయాత్ర స్టార్టింగ్ ఎండింగ్, ఎందుకు అడగలేదు?
హ్మ్. హ్మ్.
పోనీ ఈయనే వెళ్ళి అడగరు, అక్కడ ఉన్న టీటీడీ సిబ్బంది అడిగి ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వచ్చిన పత్రికలో వార్త ఏంటంటే, జ్యోతిలోను ఈనాడులోను చూశాను, ఎవరో డిక్లరేషన్ గురించి చెప్పబోతే సీరియస్గా చూశాడు కరుణాకర్ రెడ్డిను చెవిరెడ్డి, రాజశేఖర రెడ్డి సంతకం పెట్టాడు కదా ఇంకేంది ఎన్నిసార్లు పెడతారయ్యా అన్నాడు.
హుహు.
దాంతో వాళ్ళంటే భయంతో ఉండేటటువంటి సిబ్బంది పక్కకి తప్పుకున్నారు అన్నటువంటి మాట వచ్చింది.
హుహు.
అప్పుడే జ్యోతిలోను ఈనాడులోను చదివాను నేను. అప్పుడు నేను ఒక వీడియో కూడా చేశాను ఆ రోజు, నాకు అది బాగా గుర్తు అనమాట.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఏం చేయాలా? ఆ సంబంధిత అధికారుల మీద చర్య తీసుకుని ఉండాల్సింది కదా.
హ్మ్. హ్మ్.
అట్టట చేస్తారయ్యా అని తీసుకోలేదంటే ఏంటి, రాజకీయంగా ఎందుకులే దాంట్లో కెలుక్కోవడం అని వదిలేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజున హిందుత్వ సెంటిమెంట్ పెద్దగా లేదనేటటువంటిది నమ్మింది తెలుగుదేశం.
అదే. అవును.
దాంతోపాటుగా హిందుత్వ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీని దెబ్బ కొట్టాలనుకుంది.
అవును.
కానీ వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఆ రోజున కనుక ఈ పని చేస్తుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజున హిందుత్వవాదులు అటుకి పూర్తిగా వచ్చి ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజున హిందుత్వవాదులు కూడా వ్యతిరేకించారు కదా చంద్రబాబు ప్రభుత్వాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
2000
హ్మ్.